చండీగఢ్ దిబ్రుగఢ ఎక్స్ప్రెస్ రైలు గురువారం ప్రమాదానికి గురైంది. ఉత్తరప్రదేశ్లోని గోండా సమీపంలో పట్టాలు తప్పింది. గోండా, జిలాహి మధ్య ఉన్న పికౌరా ప్రాంతంలో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ప్రమాదం ధాటికి 12 బోగీలు పట్టాలు తప్పాయి. సంఘటనా స్థలంలో సహాయక చర్యలు చేపట్టారు. ప్రమాదంలో పలువురు ప్రయాణికులు గాయపడినట్లు ప్రాథమిక సమాచారం. సహాయక చర్యల్ని ముమ్మరం చేయాలని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఆదేశించారు. ప్రమాదానికి గల కారణాలపై విచారణకు రైల్వే శాఖ ఆదేశించింది. గురువారం మధ్యాహ్నం గోండా మాంకాపూర్ సెక్షన్లో జిలాహి రైల్వే స్టేషన్ వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో ఏసీ బోగీలు బాగా దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. ఈ ఘటనలో బోగీల కింద పలువురు చిక్కుకున్నారు. సమాచారం అందుకున్న వెంటనే సహాయక బృందాలు అక్కడికి చేరుకున్నాయి. ప్రమాదం గురించి తెలియగానే ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ సహాయక చర్యల్ని పర్యవేక్షించాలని అధికారులను ఆదేశించారు. పట్టాలు తప్పిన బోగీల నుంచి ప్రయాణికుల్ని కాపాడేందుకు స్థానికుల సహాయంతో అధికారులు ప్రయత్నిస్తున్నారు.